Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, వయాగ్రాలకు ఆల్టర్నేటివ్గా అంటే రతికి ముందు ఎరెక్షన్స్ అనేటివి ఎక్కువగా కావడానికి, ఎక్కువ సమయం ఉండడానికి ఏదైనా ఆయుర్వేద చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ఈ సమస్యతో చాలా మంది కూడా బాధపడుతున్నారు. అయితే ఇది పర్మనెంట్ రిజల్ట్ ఇవ్వకపోయినప్పటికీ ప్రస్తుతానికి ఎరెక్షన్స్ ఇంప్రూవ్ చేయడానికి దీన్ని వాడుకోవచ్చు. దీన్ని కలవడానికి అంటే రతిలో కలవడానికి ఒక గంట ముందు కనుక తీసుకున్నట్లయితే ఎరెక్షన్స్ అనేవి హార్డ్ అవడం అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఈ అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది అధికంగా కావడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనము ఈ ఎరెక్షన్స్ అనేవి హార్డ్గా ఉండడం, ఎక్కువ టైం పార్టిసిపేట్ చేయడానికి అవకాశం అనేది కలుగుతుంది. సో దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ఉపయోగించాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. చాలా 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 సింపుల్ చిట్కా ఇది, అందరికీ అందుబాటులో ఉండేదే చిట్కా ఇది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సిన అతి మధురం. అతి మధురం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో అవైలబుల్ గా ఉంది. పోతే కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు గురించి కూడా మీ అందరికీ తెలుసు, అది కూడా మనకి ఈజీగానే లభిస్తుంది. ఇంకొకటి మరాఠీ మొగ్గలు. మరాఠీ మొగ్గ అంటే ఇది మీకు సూపర్ మార్కెట్ లో అడగండి. మరాఠీ మొగ్గలు అంటే ఇట్లా పొడుగ్గా మనకు బగారాలో వేస్తూ ఉంటారు కదా, ఈ మరాఠీ మొగ్గ తీసుకోండి. వీటిని అన్నిటిని ఏంటంటే దంచి మామూలుగా ఒక ఇంచు ఇంచు, ఒకవేళ మరాఠీ మొగ్గ అనుకోండి హాఫ్ అంతే, ఎందుకంటే ఇది ఇంత పొడుగా 2 ఇంచెస్ వరకు ఉంటుంది కాబట్టి ఓన్లీ హాఫ్ ఇంచు దంచి పౌడర్ చేసుకోండి. పట్టుకోగలిగినంత అంటే ఈ వేలుతో పట్టుకోగలిగినంత కుంకుమ పువ్వు తీసుకోండి. ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో ఈ అతి మధురం తీసుకోండి, ఓకేనా. ఈ మూడింటిని ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో బాగా కలుపుకొని రతికి ఒక గంట ముందు కనుక తీసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది మీరు ప్రత్యక్షంగా చూడగలుగుతారు. ఓకే, దీనివల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం అయితే లేదు. మీరు ఒకవేళ కొంతమందికి ఒకేసారికి ఫస్ట్ టైంకి రాకపోయినా మీరు రెగ్యులర్గా వాడడం వల్ల అట్లీస్ట్ ఒక వారం రోజుల వరకన్నా మీరు దీని యొక్క ఫలితాన్ని పూర్తిగా గమనించగలుగుతారు. కొంతమందికి ఫస్ట్ అటెంప్ట్లో కూడా మంచి రిజల్ట్ రావడం అనేది కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను ఉపయోగించుకొని ఎరెక్షన్స్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. చాలా మంది ఈ వయాగ్రాలు కానివ్వండి, లేదంటే సిడాల్ఫిన్, టిడాల్ఫిన్ లాంటి ఫామ్లో ఉన్నటువంటి ఈ మెడిసిన్స్ అంటే వయాగ్రాలు, సువాగ్రాలు లాంటివి వాడడం వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కొంటున్నారు. చాలా మంది కూడా ఏదో చూపించుకోవాలని, ఏదో చేయాలని చెప్పేసి ఎక్కువసార్లు చేస్తే బాగుంటది, ఆడవాళ్ళు అప్పుడే సాటిస్ఫై అవుతారు, ఈ నమ్మకంతో ఏంటంటే లేనిపోని సైడ్ ఎఫెక్ట్స్ ని కొని తెచ్చుకుంటున్నారు. ఇవి 500 mg, sorry 100 mg, 50 mgలు ఇవి వాడకూడదు. ఇవి వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేటివి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. అదేవిధంగా బ్లడ్ లో కూడా ఇవి ఎక్కువగా ఉండడం వల్ల చాలా రకాల సమస్యలు, బీపీలు, హార్ట్ మీద వెయిట్ పడడాలు ఇలాంటివి జరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే కంప్లీట్ ఎరెక్షన్స్ అనేవి తగ్గిపోతాయి. చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
తల్లి పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు ఆ పాలు అనేటివి ప్రొలాక్టిన్ అనే ఒక హార్మోన్స్ డెవలప్ అవడం వల్ల పిల్లలకు పాలు ఇవ్వడం అనేది పాసిబుల్ అవుతుంది. పిల్లలు పాలు తాగి ఎన్ని రోజులైతే తాగుతారో అన్ని రోజులు ఆ పాలు వస్తూనే ఉంటాయి. ఇక్కడ మీరు బలవంతంగా ఆ హార్మోన్స్ ని డెవలప్ చేస్తున్నారు కాబట్టి బలవంతంగా పాలలాగా ఈ హార్మోన్స్ మీరు తీసుకుంటున్నారు. మీరు ఆ మాత్రలు మానేశారు అనుకోండి, పాలు ఎలా అయితే ఆగిపోతాయో హార్మోన్స్ డెవలప్మెంట్ కూడా అలాగే ఆగిపోతుంది. కాబట్టి ఏది బలవంతంగా మనము చేయకూడదు, దాని అంతటా అదే వచ్చే విధంగా మనం చేసుకోవాలి. దానివల్ల మనం సమస్యల నుంచి ఈజీగా బయటపడగలుగుతాం. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. వాట్సాప్ NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు, అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.